అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ ఎన్నికైన తర్వాత భారత్పై సుంకాలు, ఆంక్షలు పెరిగాయి. అయితే ట్రంప్ రాకముందు నుంచే ఈ కుట్రలు జరుగుతున్నాయి. భారత్ ఎదుగుదలను ఓర్వలేక ఎలాగైనా దెబ్బతీయాలని, అటు చైనాకు ఇటు ఇండియాకు చెక్ పెట్టాలని మాస్టర్ ప్లాన్ వేసింది. ఇందులో భాగంగానే భారత్ బంగ్లాదేశ్ మధ్య కొత్త దేశం ఏర్పాటుకు కుట్ర చేస్తోంది. షేక్ హసీనా అధికారంలో ఉన్నప్పుడే ఈ విషయం బయటపెట్టింది. అప్పుడెవరూ పట్టించుకోలేదు. కానీ బంగ్లాదేశ్లో అమెరికా సాగిస్తున్న కార్యకలాపాలు చూస్తుంటే నిజమని అనిపిస్తున్నాయి. ఇంతకీ అగ్రరాజ్య అధ్యక్షుడు చేస్తున్న కుట్రలేంటి? ఏర్పాటు చేయాలనుకుంటున్న దేశం ఏది? అసలు హసీనా ఎప్పుడు ఏం చెప్పింది?
భారత్ బంగ్లా మధ్య కొత్త దేశం, అమెరికా క్రిస్టియన్ కంట్రీ కుట్ర. ఎదురైన నిరసనలను తట్టుకోలేక దేశాధినేతలు దేశం విడిచి పారిపోయిన 2021లో ఆఫ్ఘనిస్తాన్, 2022లో శ్రీలంకల్లో కనిపించిన దృశ్యాల మాదిరిగానే బంగ్లాదేశ్లో దృశ్యాలు ఉన్నాయి. ఈ దేశాల్లో కూడా దేశాధినేత సురక్షితమైన ప్రదేశాలకు పారిపోయారు. బంగ్లాదేశ్లోని పరిస్థితులు, అందుకు దారితీసిన కారణాలు వాటికన్నా భిన్నమైనప్పటికీ నిరసనలను, అసంతృప్తిని బలప్రయోగం ద్వారా అణిచివేసే ప్రయత్నాలు ఎదురు తిరుగుతాయనే అంశం మాత్రం స్పష్టమవుతోంది. బంగ్లాదేశ్ను ఆర్థిక వృద్ధి వైపు నడిపించడం ద్వారా ఆ దేశానికి అంతర్జాతీయంగా ఓ గుర్తింపును షేక్ హసీనా తీసుకొచ్చారు. కానీ ప్రతిపక్షం, మీడియా, పౌర సమాజంపై కూడా విరుచుకుపడ్డంతో ఆమె కొంత అపఖ్యాతి పాలయ్యారు. ఆమె నిష్క్రమణ బంగ్లాదేశ్ ఆర్థిక వ్యవస్థకు సవాలుగా మారింది. మరోవైపు అగ్రరాజ్యం అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ ఎన్నికయ్యాక భారత్పై సుంకాలు, ఆంక్షలు పెరిగాయి. భారత్ను దెబ్బతీయడం ద్వారా అటు చైనాకు ఇటు ఇండియాకు చెక్ పెట్టాలని మాస్టర్ ప్లాన్ వేసింది. ఇందులో భాగంగా భారత్ బంగ్లాదేశ్ మధ్య కొత్త దేశం ఏర్పాటుకు కుట్ర చేస్తోంది. షేక్ హసీనా అధికారంలో ఉన్నప్పుడే ఈ విషయం బయటపెట్టింది. కానీ అప్పుడు ఎవరూ పట్టించుకోలేదు. 2023 మే 3 నుంచి మణిపూర్లో మేథీ, కూకీ, జో కమ్యూనిటీల మధ్య జరుగుతోన్న జాతి సంఘర్షణలు 2 సంవత్సరాలు పూర్తయ్యాయి. ఈ సంఘర్షణల్లో 260 మంది మరణించారు. 60,000 మంది వలసలు వెళ్లారు. ఈ ఘటనలు కేవలం స్థానిక భూమి, ల్యాండ్ రైట్స్ విషయంగా మాత్రమే కాకుండా అంతర్జాతీయ శక్తుల ప్రభావంతో ముడిపడి ఉన్నాయనే ఆరోపణలు తలెత్తుతున్నాయి. బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనా 2024 మేలో అమెరికా, బంగ్లాదేశ్, మయన్మార్ మధ్య క్రిస్టియన్ దేశం ఏర్పాటు చేయాలని కుట్ర పన్నుతోందని చెప్పారు. గత మేలో భారత పర్యటనకు వచ్చిన సందర్భంగా పరోక్షంగా అమెరికాను ఉద్దేశిస్తూ ఆమె వ్యాఖ్యలు కూడా చేశారు. బంగ్లాదేశ్ భూభాగంలో వైమానిక స్థావరాన్ని ఏర్పాటు చేసుకునేందుకు ఒక విదేశానికి అనుమతిస్తే జనవరి 7న జరిగిన ఎన్నికల్లో ఎటువంటి అవాంతరాలు లేకుండా తాను తిరిగి ఎన్నికయ్యేటట్లుగా చూస్తానని ఓ తెల్లజాతి వ్యక్తి తన ముందో ప్రతిపాదన తీసుకొచ్చారని ఆమె వెల్లడించారు. ఆమెను అధికారం నుంచి తొలగించడం, సెయింట్ మార్టిన్ ఐలాండ్పై మిలిటరీ బేస్ కోరికలు వెనక అమెరికా ఉందని ఆరోపణలున్నాయి. ఈ కుట్రలు భారత్ నార్త్ ఈస్ట్ రాష్ట్రాలు, ముఖ్యంగా మణిపూర్లోని కుకీ ప్రాంతాలను కలుపుకుని ప్రత్యేక జో దేశం ఏర్పాటుకు విస్తరిస్తాయని విశ్లేషకుల అంచనా.
2024 మేలో షేక్ హసీనా తన 14వ పార్టీ అలయన్స్ సమావేశంలో ఒక వ్యక్తి ఎయిర్ బేస్ కోరికతో వచ్చాడని, బంగ్లాదేశ్, మియన్మార్ భాగాలతో బెంగాల్ బేలో క్రిస్టియన్ దేశం ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఈస్ట్ తిమూర్ ఉదాహరణిచ్చి సెయింట్ మార్టిన్ ఐలాండ్పై మిలిటరీ బేస్ అనుమతిస్తే ఎన్నికల్లో సమస్యలు ఉండవని హామీ ఇచ్చారని ఆమె వెల్లడించారు. ఆమె ఒప్పుకోకపోవడంతో 2024 ఆగస్టులో అధికారం నుంచి తొలగించడంతో పాటు దేశం విడిచిపోయేలా చేశారు. అవామీ లీగ్ నాయకులు ఈ కుట్ర జో రాష్ట్రం ఏర్పాటుకు సంబంధించిందే అని చెబుతున్నారు. ఇది భారత్, మిజోరాం, మణిపూర్లకు కూకీ ప్రాంతాలను కలుపుకుంటుంది. మిజోరాం సీఎం లాల్దుహోమా 2024 నవంబర్లో అమెరికాలో జో ప్రజలకు ఒక పొలిటికల్ యూనిట్ అవసరమని చెప్పడం ఈ ఆరోపణలకు బలం చేకూర్చింది. అయితే మణిపూర్లో 2023 ఏప్రిల్లో హైకోర్టు మేథీలకు ఎస్టీ స్టేటస్ ఇవ్వాలని సూచించడంతో ట్రైబల్ మార్చులు జరిగి మే 3 నుంచి మేథీ, కూకీ, జో మధ్య సంఘర్షణలు మొదలయ్యాయి. మేథీలు భూమి రైట్స్, పాపీ కల్చరేషన్, మయన్మార్ రిఫ్యూజీలపై ఆరోపణలు చేస్తున్నారు. కూకీలు సెపరేట్ అడ్మినిస్ట్రేషన్ డిమాండ్ చేస్తున్నారు. 2025 ఫిబ్రవరిలో సీఎం బీరెన్ సింగ్ రాజీనామా చేసి ప్రెసిడెంట్ రూల్ విధించబడింది. కానీ సంఘర్షణలు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ గొడవలు కావాలనే క్రియేట్ చేసినవని తెలుస్తోంది. మార్చి 2025లో HRW report ప్రకారం రెండు వైపులా మిలిటెంట్ గ్రూపులు యాక్టివ్ అయ్యాయి. ప్రభుత్వం మేథీలకు బయాస్ చూపించింది. మణిపూర్ సంఘర్షణల్లో అమెరికా పరోక్ష పాత్ర ఆరోపణలు తీవ్రంగా ఉన్నాయి. 2024 డిసెంబర్లో అమెరికన్ మిషనరీలు కూకీలకు బుల్లెట్ ప్రూఫ్ వెస్ట్లు, ఆయుధాలు సప్లై చేస్తున్నాయని వీడియోలు వైరల్ అయ్యాయి. స్టార్లింక్ ఇంటర్నెట్ సర్వీస్ కూకీ ప్రాంతాల్లో అందుబాటులో ఉంది. ఇది ప్రభుత్వ నియంత్రణకు వ్యతిరేకంగా ఉంది. Kuki National Army chairman PS Haokip Myanmar ఒరిజిన్తో ఇజ్రాయెల్కు letter రాసి కూకీలను లాస్ట్ ట్రైబ్ ఆఫ్ ఇజ్రాయెల్గా గుర్తించమని కోరారు. ఈ చర్యలు కూకీలను బలోపేతం చేసి సంఘర్షణలను ఇంధనం చేస్తున్నాయని భారత ఇంటెలిజెన్స్ సోర్సెస్ చెబుతున్నాయి. అమెరికా డైరెక్ట్గా ఇన్వాల్వ్ కాకపోయినా మిషనరీ నెట్వర్క్ల ద్వారా ప్రభావం చూపుతోంది. షేక్ హసీనా పతనం వెనక అమెరికా ఉందని అవామీ లీగ్ నాయకులు ఆరోపిస్తున్నారు. 2024 జనవరి ఎన్నికల్లో America free and fair elections పేరిట ఒత్తిడి తెచ్చింది. బిఎన్ఆర్ జమాతే ఇస్లామీకి మద్దతిచ్చింది. ఇక హసీనా ఒప్పుకోకపోవడంతో 2024 ఆగస్టు క్వాటా ప్రొటెస్టులు అల్లర్లుగా మారి ఆమె పలాయనం చిత్తగించాల్సి వచ్చింది. 2025 సెప్టెంబర్లో చిట్టగాంగ్లో US Air Force C-130J aircraft landing, Pacific Angel 25-3 ఎక్సర్సైజులు జరుగుతున్నాయి. ఈ చర్చలు మయన్మార్, బంగ్లాదేశ్ సరిహద్దుల్లో మాసివ్ ఆపరేషన్లకు సంబంధించినవని ఆందోళనలున్నాయి. ఇక అల్ ఉదీద్ ఎయిర్ బేస్కు కనెక్టెడ్ USAF officers ఢాకాలో బేస్ సెటప్ చేస్తున్నారు. హసీనా భారతదేశానికి స్నేహితురాలు. బంగ్లాదేశ్ నుండి పనిచేస్తున్న తీవ్రవాద గ్రూపులను ఎదుర్కోవడంలో న్యూఢిల్లీ ఆమెతో కలిసి పనిచేసింది. ఈ భాగస్వామ్యం రెండు దేశాలను దగ్గర చేసింది. న్యూఢిల్లీ అనేక ప్రాజెక్టుల కోసం ఢాకాకు సహాయాన్ని అందించింది. బంగ్లాదేశ్లో వారాల తరబడి అలజడి రేగడం తమ అంతర్గత వ్యవహారమని అది చెప్పడం ద్వారా పరోక్షంగా ఈ కల్లోల సమయంలో సైతం భారత్ ఆమెకు బాసటగా నిలిచింది. ఆమె అనుసరిస్తోన్న అప్రజాస్వామిక విధానాలు, పౌర సమాజం, ప్రతిపక్షం, మీడియాపై అణచివేతను ప్రశ్నిస్తోన్న పశ్చిమ దేశాలు భారత్ నోరు మెదపకపోవడం పట్ల అసంతృప్తితో ఉన్నాయి. పైగా ఆమె సురక్షితంగా దేశం విడిచి రావడంలో సైతం భారత్ సహకారం అందించింది. అమెరికాకి కుట్రల వెనక భౌగోళిక రాజకీయాలున్నాయి. కొత్త జో దేశం ఏర్పడితే అమెరికా మిలిటరీ బేస్ ఏర్పాటు చేసి ఇండియా, చైనాను మానిటర్ చేయవచ్చు. బెంగాల్ బేలో సెయింట్ మార్టిన్ ఐలాండ్, చిట్టగాంగ్ పోర్ట్లు స్ట్రాటజిక్గా ముఖ్యం. ఇక్కడి నుంచి Malacca strait, China oil pipe లైన్లు కంట్రోల్ చేయవచ్చు. మణిపూర్, మిజోరాం, చిట్టగాంగ్, రాఖిన్ ప్రాంతాలు రిసోర్సెస్ రీచ్గా ఉన్నాయి. అమెరికా ఇండో పసిఫిక్ వ్యూహంలో చైనాను అడ్డుకోవడానికి ఈ బేస్ అవసరం. 2025 మేలో మయన్మార్, బంగ్లాదేశ్ సరిహద్దుల్లో యుఎస్ ఎయిర్ ఫోర్స్ ఆఫీసర్లు బేస్ సెటప్ చేస్తున్నారని రిపోర్టులు ఈ లక్ష్యాన్ని స్పష్టం చేస్తున్నాయి. ఒకవైపు పాకిస్తాన్ సరిహద్దుల్లో, మరోవైపు లడ్డాఖ్ సరిహద్దుల్లో పెద్ద ఎత్తున మన సేనలను మోహరింపజేస్తున్న ప్రస్తుత తరుణంలో ఇప్పుడు బంగ్లాదేశ్ సరిహద్దుపై సైతం దృష్టి సారించడం మనకు కొంత భారంగా మారే అవకాశం ఉంది. మయన్మార్ సరిహద్దు కూడా చాలా అస్థిరంగా ఉంది. ఈశాన్య రాష్ట్రాల్లో అశాంతి, కలహాలు చెలరేగేందుకు ఈ పరిస్థితులు అనుకూలంగా మారే ప్రమాదం ఉంది.